బివిడి ప్రసాదరావు తెలుగు రాతలు నుండి షిరిడి సాయి ఆడియో హైకూలు వినండి. బివిడి ప్రసాదరావు హైకూలు. షిరిడి సాయి. షిరిడి శ్రీ సాయి సమర్థ సద్గురువు శరణం సాయి. షిరిడి యాత్ర సాయినాథ సంకల్పం క్షేత్ర దర్శనం. శ్రీ సాయిబాబా శ్రీ అభయ ప్రదాత శ్రీకర ప్రభు. చావడోత్సవం సాయి సమాధి స్థితి దైవతత్వం. సాయి విభూది ధుని నిత్యాగ్నిహోత్రం కళ్యాణ ఊది. నమస్కారం. తెలుగు శబ్దాలు ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ ఛానల్ లింక్ని మీ స్నేహితులకి పంపండి ప్లీజ్. వీటిని వీక్షించండి. వీటిని వీక్షించండి. వీటిని వీక్షించండి.